ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రమాదం, అయోమయంలో పార్టీ హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది నోటిఫికేషన్ రూపంలో. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్, సమాచారం మరింత మందికి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, కాంగ్రెస్ ప్రభుత్వం TGS RTC free bus scheme అయితే డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక TGS RTC staff and work federation Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాస్ తాజాగా మీడియాతో Telangana TGS RTC staff and work మాట్లాడుతూ, మొత్తానికి ఫ్రీ బస్సు వల్ల ఆర్టీసీకి 6 నెలల 2,500 కోట్ల రూపాయలు అయితే నష్టం వాటిల్లని చెప్పేసి, ఈ రకంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణానికి సంబంధించి దాదాపు 2,500 కోట్ల నిధులు తక్షణమే సంస్థకు చెల్లించాలని TGRTC staff and works federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని అయితే కోరారనమాట. హైదరాబాద్లోని సుందరయ్య కళానిలయం ఫెడరేషన్లో అంటే మొత్తానికి ఆర్టీసీ బస్సును ప్రభుత్వం 6 గ్యారెంటీలో భాగంగా మొదటి స్కీమ్ మహాలక్ష్మిని అయితే ఇంప్లిమెంటేషన్ చేశారు. అయితే ఈ తరుణంలో ఇదే స్కీమ్ వల్ల ప్రభుత్వానికి సంబంధించి చాలా నష్టాలు రాకుండా ఆర్టీసీ నడుస్తుందని చెప్పడం, ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్టీసీలో ఉన్నటువంటి కీలక నేతలు, సభ్యులు కావచ్చు, ఈ రకంగా ఆర్టీసీకు 6 నెలల కంచి 2,500 కోట్ల రూపాయలు బకాయిలు పడ్డారు, అవి చెల్లించాలని ప్రభుత్వాన్ని తిరుగుబాటు చేయడం, దీంట్లో ప్రభుత్వం పైన ఇటు మహిళలకు సంబంధించి.